చేయడానికి ఒక గురువు కావాలి. ఆ గురువు గారే ఈ టీచర్ గారు. ఎందుకంటే గత ఆరు సంవత్సరాల నుంచి కూడా కోటప్పకొండ తిరునాళ్ళలో ప్రతి సంవత్సరం కంటిన్యూస్ గా కావూరు ప్రభకి కోలాటం కింద ప్రైజ్ ఇస్తున్నారు. దానికి భక్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. టీచర్ గారికి కూడా పదమూడు సంవత్సరాలు చెప్పాల్సిందే, మరలా ఇబ్బంది ఏం లేదు. కానీ ఎందుకంటే టీచర్ గారు మా ఊరు మా గ్రామం రావడం మొదలుపెట్టిన కాడి నుంచి కూడా అందరూ కూడా మొత్తం మనందరం ఇక్కడ చూస్తున్నాం. కానీ దీని కోటప్పకొండ తిరునాళ్ళకు ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ మనకు ఎవరికి తెలియకుండా సంచరించింది అన్ని ప్రభల దగ్గరికి, అన్ని కమిటీ అన్ని ప్రభల దగ్గరికి ఆ కమిటీ సంచరించి ఏ గ్రామ ప్రభ దగ్గర ఏ సాంస్కృతిక కార్యక్రమం బాగుందో వాళ్ళకు నెక్స్ట్ వచ్చే సంవత్సరం అందరి సమక్షంలో ప్రైజ్ చేయడం జరుగుతుంది. అటువంటి ప్రైజు మా కోలాటం సభ్యులకి టీచర్ గారికి దక్కిందని చెప్పి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దానికి కూడా మా కావూరు గ్రామ ప్రజలందరం కూడా ఎంతో గర్విస్తున్నాం. ఎందుకంటే డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉంటాయి, ఎందుకంటే జాగారం చేయడానికి. కానీ భగవంతునికి భక్తులకి సన్నిధానం ఉన్నట్టు మన కోలాటం కూడా చూస్తే భగవంతుడు కొంత తృప్తి చెందుతాడు. అటువంటి కోలాటాన్ని ప్రదర్శించే ఏకైక ప్రభ కావూరు ప్రభ. అటువంటి కోలాటాన్ని గత ఆరేడు సంవత్సరాల నుంచి మా కావూరు గ్రామం తరఫున మీరు చేసినా చేయకపోయినా నేను చేపిస్తానంటూ తెలంగాణ నుంచి వచ్చినటువంటి తోట ప్రవీణ్కి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే నేను తెలంగాణ తెలంగాణలో ఉంటూ శివరాత్రికి వచ్చి చూసి ప్రతి సంవత్సరం కావూరు గ్రామ ప్రభ దగ్గర ఈ కోలాటం వేపించాలన్న సంకల్పంతో అతనే పూనుకొని ప్రతి సంవత్సరం వేపిస్తున్నాడు. అతనికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కమిటీ సభ్యులు శాలువాని టీచర్ గారికి కప్పవలసిందిగా కోరుతున్నాం. అలాగే అలాగే టీచర్ గారికి నూతన వస్త్ర బహుకరణ మహాశివరాత్రి పర్వదినాన బహుకరించవలసిందిగా కమిటీ సభ్యులను ప్రాధేయపడుతున్నాను.
ఒకసారి అందరూ కూడా చప్పట్లు కొట్టాలా? దయచేసి కోలాటం వాళ్ళు కూడా చప్పట్లు కొట్టండి. అదేవిధంగా నాయుడు రామారావు నాయుడు రామారావు ఉత్తరపేట శివరామయ్య, జొన్నలగడ్డ కిరణ్ వీళ్ళ ముగ్గురు వచ్చి ప్రవీణ్కి శాల్వాతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం. పుట్టింది తెలంగాణ, కానీ మన అందరినీ ఆనందింపజేయడానికి మాత్రం కోటప్పకొండ తిరునాళ్ళకు వస్తాడు. అతనికి ఎంతో రుణపడి ఉందాం. అతన్ని అతని కుటుంబ సభ్యుల్ని ఆ భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని చెప్పి కోరుకుంటూ అంతకంటే మేమేం చేయలేమని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే నూతన వస్త్ర బహుకరణ జొన్నలగడ్డ కిరణ్, నూతన వస్త్ర బహుకరణ. వాళ్ళ అమ్మ చూడు, కిరణ్ అంటే ఒప్పుకోట్లా, కిరణ్ కుమార్ ఇంకా కుమారుడే. ఇతను అమెరికా నుంచి వచ్చాడు శివరాత్రి అని. ఈ సంవత్సరం నాయుడు వాళ్ళంతా సుమారు పది మంది ఇతర దేశాల్లో ఉండి కేవలం శివరాత్రి కోసం ఒక్కొక్క టికెట్ రెండు రెండు లక్షల రూపాయలు డబ్బు పెట్టి ఖర్చు పెట్టుకొని వచ్చారు. కరెక్ట్ గా శివరాత్రి వెళ్ళినాక ఐదో రోజు వెళ్ళిపోతారు. అది మా కావూరు గ్రామం యొక్క గొప్పతనంగా నేను భావిస్తూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి భక్తులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమం బిగించవలసిందిగా కోరుచున్నాం. డ్రైవర్ షరీఫ్, ఎందుకంటే ఎక్కడ కోలాటం జరిగినా ఈ కోలాట సభ్యుల్ని జాగ్రత్తగా తీసుకెళ్లి జాగ్రత్తగా మరలా ఇంటికి చేర్చేవాళ్ళు మూడు జీబులు డ్రైవర్లు ఉన్నారు. ఆ మూడు జీబు డ్రైవర్లు కూడా లోనకి రావాల్సిందిగా కోరుచున్నాం. వేరువాక సాగారు పాట అయిపోయిన తర్వాత వాళ్ళ ముగ్గురిని కూడా సత్కరించుకున్నాం. ఎందుకంటే మా గ్రామాలు కులాలకు మతాలకు అతీతం లేదు, అందరం కుటుంబ సభ్యుల్లాగా ఉంటాం. ముస్లిమ్స్ అయినా ఎస్సీలైనా ఎస్టీలైనా వాళ్ళు జాగ్రత్తగా తీసుకెళ్లి ఎక్కడ కోలాటం జరిగినా మరలా జాగ్రత్తగా ఇంటికి తీసుకొస్తారు. అటువంటి వాళ్ళను కూడా సన్మానించుకోవటం మా గ్రామం యొక్క ఆనవాయితీ. ఆ ఆనవాయితీ కూడా అవకాశం ఉంటే మహాశివరాత్రి పర్వదినాన అందరూ కూడా ఆచరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా చేతులెత్తి మీకు నమస్కరిస్తున్నాను.